ప్రియమైన దేవుని పిల్లలారా, ఏమీ చెయ్యలేని మనమే కేవలం తల్లుల గర్భాలలో దేవుడు తన స్వయం హస్తాలతో మనుషులను నిర్మించి, కాళ్ళు చేసి, చేతులు చేసి, తానే రూపాన్ని ఏర్పరిచి పిండముగా ఉన్న మనలను మన మన తల్లుల గర్భాలతో తన కళ్ళతో ప్రతి నిత్యము చూసుకుంటూ ఎదుగుతున్న అమరుస్తున్న ప్రతి అవయవాన్ని కూడా చక్కగా మన మన దేహములో ప్రతి స్థానములో ప్రతి అవయవాన్ని కూడా అమర్చడానికి ఆ మహాదేవుడు మన తల్లుల గర్భాలలో ఆయన పడిన కష్టం, ఆయన మన కొరకు పడిన వేదన. అందుకే మహానుభావుడు దావీదు గారు మాట్లాడుతూ అంటాడు, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా నాకు భయం, నాకు ఆశ్చర్యం. నువ్వు నా తల్లి గర్భములో నీ చేతులతో నాకు రూపును ఏర్పరిచేవే, నాకు ఒక నిర్మాణాన్ని నువ్వు చేసావే. ఆ నిర్మాణం గురించి నేను ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తుంటే, దేవా నేను ఈ భూమి మీదకు రావటానికి నా కోసం నువ్వు ఇంత కష్టపడ్డావా అయ్యా అని తలుచుకుని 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 బాధపడుతున్నాడండి ఆయన కష్టాన్ని చూసి. ఈరోజు మనం సుభిక్షంగా బ్రతుకుతున్నాము అంటే, పట్టెడు అన్నం తినగలుగుతున్నామంటే, కంటి నిండా నిద్రపోగలుగుతున్నాము అంటే దానికి కారణం దేవుడు. నీ బలం కాదు, నీ జ్ఞానం కాదు, నీ అధికారం కాదు, నీ భోగభాగ్యాలు కాదు, నీకు సంబంధించినవేవీ కావు. అవన్నీ ఆ పరలోకపు తండ్రి నీ మీద చూపిస్తున్న కరుణ, ప్రేమ, జాలి, దయ. ఎందుకు ఇదంతా ఆయన పడుతున్నాడు? ఎందుకు నీ తల్లి గర్భములో నీకు రూపాన్ని ఏర్పాటు చేశాడు? అంత మాత్రమే కాకుండా 6 దినాలు కష్టపడి ఈ భూమిని చేశాడు, నింగిని చేశాడు, నేలను చేశాడు. ఇదిగో నువ్వు అనుభవిస్తున్న ఈ పంచభూతాలు ఉన్నాయే, వాటన్నిటినీ కూడా కలిగించిన వాడాయన, త్రిప్పుతున్నవాడాయన, నడిపిస్తున్నవాడు ఆయన. ఎంత కష్టపడుతున్నాడండి ఈ మానవ వ్యవస్థను భూమి మీద నడిపించడానికి. ఎందుకు ఇంత కష్టంతో ఈ మానవ వ్యవస్థనంతటినీ కూడా ఈ భూమి మీద రప్పించడానికి గల కారణమేంటి? ఆయన కోపం ఉత్తినే పడుతున్నాడు అనుకుంటున్నారా? ఆయన ఉగ్రత మనుషుల మీదకి వట్టిగానే వస్తుంది అని మీరు అభిప్రాయపడుతున్నారా? ఒక తల్లిగా, ఒక తండ్రిగా నువ్వు కన్న నీ బిడ్డల మీద ఉత్తి ఊరుకునే నువ్వు కోపపడవే, వారి మీద వట్టిగానే చెయ్య చేసుకోవే. చూస్తావు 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 చూస్తావు, వాడి మీద దెబ్బేసిన వెంటనే నువ్వు పలికే మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? రేయ్, ఇందాక నుంచి చూస్తున్నాను రా, ఉదయాన్నించి చూస్తున్నాను రా, అల్లరి మాంతారేమో అనుకున్నాను రా, మానలేదురా మీరు అని వడ్డిచ్చేస్తావే వరుసగా. అంటే నీకొచ్చిన కోపానికి గల కారణం, నీ పిల్లల మీద నువ్వు బెత్తాన్ని వాడడానికి గల కారణం, వారిని శిక్షించడానికి. ఇందులో వాతలు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు.
లేరా? కఠినంగా శిక్షలు అమలు చేసేవాళ్ళు ఉన్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? ఎంతని భరించమంటారండి దరిద్రుణ్ణి, ఎంతని సహించమంటారండి వీణ్ణి? అవునా? ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ గర్భాన్న పుట్టిన బిడ్డలు నీ మాట విననప్పుడు, వాళ్ళు నీకు లోబడనప్పుడు చేయి చేసుకుంటావే, బెత్తాన్ని వాడుతావే, మాటలు పారేసుకుంటావే, వాతలు పెడతావే. ఏంటని ఎవరైనా అడిగితే నువ్వు పడితే తెలుస్తుందంటావే. అత్తగారు వచ్చి అడిగితే, మామగారు వచ్చి అడిగితే, పక్కింటి వారు వచ్చి అడిగితే, ఏమ్మా ఎందుకమ్మా వల వాతలు పెట్టేసావంటే నువ్వు పడితే తెలుస్తుంది అంటారు. అంటే నువ్వు నీ పిల్లల మీద అమలు చేస్తున్న శిక్షలకు కారణాలున్నాయా? ఏం చేశాడని వాడు, ఏం బాధ పెట్టాడని వాడు, వాడు నిన్ను బాధ పెట్టిన విధానాన్ని పోల్చుకుంటే నువ్వు నేను ఈ మానవ సమాజం ఆ పరలోకపు తండ్రిని పెడుతున్న బాధ, ఆ పరలోకపు తండ్రికి కలిగిస్తున్న వేదన ఏం చెయ్యాలి చెప్పండి? ఈ మానవ సమాజాన్ని ఇంకా చల్లగా కాపాడుతున్నాడండి, ఇంకా భరిస్తున్నాడండి దీన్ని. ఏ కోటి ఆశలు కదా అండి మనం ఆయన కొరకు బ్రతకాలి అని, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి అని, ఆయన ఉద్దేశాలను పండించాలి అని కోటి ఆశలు. ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు కూడా నీ బిడ్డల్ని కనేటప్పుడు ఎన్ని కోరికలు, వాడిని డాక్టర్ని చెయ్యాలనుకుంటావు, వాడిని యాక్టర్ని చెయ్యాలనుకుంటావు, వాడిని ఏదో పెద్ద గొప్పవాణ్ణి ఉద్ధరించేటట్టు చెయ్యాలి అనుకుంటావే, వాడి వల్ల నువ్వు తలెత్తుకునేలాగా బ్రతకాలి అనుకుంటావే, నీ కీర్తిని నీ వంశ ప్రతిష్టను నిలబెట్టాలి అని కోరుకుంటావే. ఏమీ చెయ్యలేని నువ్వే నీ పిల్లల కోసం ఇన్ని ప్రణాళికలు వేసుకుంటే అన్నీ చేసినవాడు, తన కష్టాన్నిచ్చినవాడు, ఊపిరినిచ్చినవాడు, జీవితాన్నిచ్చినవాడు మనిషి చెడిపోయాడని తెలిసి, ఆ చెడు తత్వము ద్వారా నరకానికి జారిపోతాడని తెలిసి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించి చంపుకుని రక్తాన్ని కార్పించి ఒక మనిషి అనేవాడు పడని అష్ట కష్టాలు ఆయనకి పెట్టి నీకు నాకు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించాడే. ఆయన కోపానికి అర్థం లేదంటావా? ఆయన ఉగ్రతకు అర్థం లేదంటావా? ఎన్ని కోరికలండి దేవుడికి మన మీద. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మంచి మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథం చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, 40వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. ముగిస్తానండి, ఎక్కువసేపు మాట్లాడను. కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న, నువ్వు కన్న బిడ్డల మీద నీకున్న తలంపులు కాదయ్యా ఇవి.
మనందరినీ పుట్టించిన దేవుడు, మనందరికీ బ్రతికిచ్చిన దేవుడు, మనందరికీ ఊపిరినిచ్చిన దేవుడు, మనందరినీ మన మన తల్లుల గర్భాలలో తన స్వయం హస్తాలతో కంటికి కునుకు లేకుండా ప్రతి అవయవాన్ని ఏర్పాటు చేసి మనకి రూపమిచ్చిన దేవుడు. ఆయన నీ కోసం కంటున్న కలలు, ఆ కలలన్నీ ఏమైపోయాయి? ఆ ఆశలన్నీ ఏమైపోయాయి? అడి ఆశలుగా మారిపోయాయి. అదే అంటున్నాడు భక్తుడు, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారములు. అయ్య బాబోయ్, నిన్నీ భూమి మీద పుట్టించేటప్పుడు దేవుడు కొన్ని లెక్కకు మించిన ఆలోచనలట, తలంపులట. ఒకవేళ వాటిని లెక్కించదననుకుంటున్నా అవి ఏమైపోయాయో తెలుసా? లెక్కకు మించిపోయాయి. ఇన్ని ఆలోచనలతో నిన్ను పుట్టించాడా భూమి మీద? ఇన్ని ఆలోచనలతో, ఇన్ని కోటి కోరికలతో నిన్ను భూమి మీద పుట్టించాడా దేవుడు? అవును. నీకున్న నీ పిల్లల మీద నీకున్న ఆశలే ఉన్నాయి, 1 2 3 వేళ్ల మీద లెక్క పట్టగలిగేవి. కానీ నీ మీద నా మీద ఆయన పెంచుకున్న ఆశలు కోటి ఆశలయ్యా. ఆదాము మొదలుకొని నేటి వరకు పుడుతున్న ప్రతి ఒక్కడి మీద ఆయన పెట్టుకున్న కోటి ఆశలు నీరుగారిపోయాయి, నీరుగారిపోయాయి. ఎలా? యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనం. ఆయన ఆశండి, ఆయన కోరికండి, ఆయన తపనండి. ఏమంటున్నారండి? యెషయా గ్రంథము 43వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని పిల్లలారా, నా నిమిత్తం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని దేనికి నీకు ఆయుష్ ఇచ్చాడు? దేనికి నిన్ను తల్లి గర్భములో 9 నెలలు నీకు ఆకార నిర్మాణాన్ని చేశాడు? నీకోసం సూర్యుడు ఎందుకు వెలుగుతున్నాడు? చంద్రుడు ఎందుకు వెలుగుతున్నాడు? భూమి ఎందుకు పండుతుంది? సకల విధములైనవన్నీ నీకిచ్చి నిన్నెందుకు పెంచుతున్నాడు భూమి మీద? ఆయన మహిమ కొరకు. టై ఎందుకు కట్టావు? షూ ఎందుకు వేశావు? స్కూల్లో ఫీజు ఎందుకు కట్టావు? వాడికి బస్సు ఎందుకు పెట్టావు? వాడికి క్యారేజ్ ఎందుకు కట్టావు? నీకోసం. నా ఆశలు పండించాలి నా కొడుకు, నన్ను గెలిపించాలి నా కొడుకు, నా కీర్తిని చాటాలి కొడుకు. వాడి మెడలో మెడలు పడుతున్నప్పుడు, ఆడు ఆకాశాన్నంటే శిఖరాలకు వెళ్ళిపోతున్నప్పుడు ఆ తండ్రి ముఖం ఎలా వెలిగిపోతుంది? ఒక దరిద్రుడిగా బ్రతికితే, ఒక నీచుడిగా బ్రతికితే, ఒక పనికి మాలిన వాడిగా బ్రతికితే, 10 మంది నీ కుమారుడు గురించి నీ కుమార్తె గురించి చెడ్డగా మాట్లాడుతుంటే నీ మనసేమైపోద్ది? కకలావికలమైపోద్ది. చచ్చిపోవాలనుకుంటావు. ఈ బ్రతుకెందుకు అనుకుంటావు.
చస్తే నువ్వన్నా చావాలనుకుంటావు, లేకపోతే వాణ్ణైనా చంపేయాలనుకుంటావు. నీకే ఇంత ఆవేశం ఉంటే దేవుడండి, దేవుడు ఆయన కోటి ఆశలతో ఈ మానవ సమాజాన్ని పుట్టించాడండి. ఆయన కోపంలో న్యాయం ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన ఆగ్రహంలో న్యాయం ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. మనుషుల మీద అగుపరుస్తున్న ఉగ్రతలో న్యాయం ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. మనమే అన్యాయస్తులుగా బ్రతుకుతున్నాం. ఆయన చిత్తానికి తలవంచలేక, ఆయన ఉద్దేశాలకు కట్టుబడి బ్రతకలేక, ఆయన్ని సమాజంలో గెలిపించలేక, ఆయన మనల్ని పుట్టించిన ఉన్నతమైన విలువలతో ఈ బ్రతుకును బ్రతకలేక, మనకిష్టమైనట్టుగా త్రోవను మార్చుకుని మనకిష్టమైనట్టుగా ఈ భూమి మీద బ్రతికి ఆ మహాదేవుణ్ణి కన్నీరు రప్పించే వారిగా, కుమారులుగా కుమార్తెలుగా మనం మారిపోయాం. ఆయన ఆలోచన చెబుతున్నాడు, నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించండి, నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించుకున్న వాణ్ణి కూడా నేనే. ఆ పుట్టించిన వాణ్ణి ఎక్కడ సంతోష పెడుతుంది ఈ మానవ సమాజం? ఈ మానవ సమాజం ఆ పరలోకపు తండ్రిని సంతోష పెట్టటం లేదండి. పుట్టించిన వాణ్ణి అసలు పట్టించుకోవటం లేదండి. ఆయన ఆలోచనలకు పదును పెట్టటం లేదండి. మరి ఏమైపోయారు? ఎలా మారిపోయారు? చూద్దామా ప్రియమైన దేవుని పిల్లలారా? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా.
అందరూ త్రోవ తప్పి
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైపోయారు.
ఏకముగా పనికిమాలిన
ఆయన ఉగ్రతకు కారణం ఆయన కీర్తిని నిలబెట్టేవాడిగా నువ్వు ఉండాలని, ఆయన మహిమను ఎలుగెత్తి చాటేవాడిగా నువ్వు ఉండాలి అని, నువ్వు ఈ భూమి మీద బ్రతుకుతుంటే దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా నువ్వు బ్రతకాలి అని ఆయన కోరుకుంటే ఎలా బ్రతుకుతున్నారంట చదవండి. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
ఏకముగా మేలు చేయవాడు లేడు.
నీ కుమారుడు పనికి మాలిన వాడైపోతే, నీ కుమార్తె పనికి మాలినదైపోతే ఆ గర్భశోకం ఎవరికి చెప్పుకోగలవు? ఆ గర్భశోకం ఎంత కఠినంగా ఉంటుంది. కుమిలిపోతావు, భరించలేనంత డిప్రెషన్లోనికి వెళ్ళిపోతావు. ఒక కూతురు ఒక కొడుకు వల్లే నువ్వింత డిప్రెషన్లోనికి వెళ్ళిపోతే కోటాను కోట్ల మంది కుమార్తెలు కుమారులు ఆయనకి, ఈ కోటాను కోట్ల మంది కుమారులు కుమార్తెలు ఆయనకి లోబడేవారు లేరు.
ఆయన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, ఆయన మహిమ కొరకు బ్రతికే వాళ్ళు లేరు, ఆయనకు ఉద్దేశాలకు అనుకూలంగా వారి జీవితాన్ని మార్చుకుని బ్రతికే నాథుడు ఈ సమాజములో లేడు. అందరూ ఏకముగా త్రోవ తప్పి ఏమైపోయారట? పనికి మాలిన వారైపోయారు. మేలు చేయువాడు లేడు. ఒక్కడు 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 మచ్చుకి ఒక్కడు కూడా కనపడడం లేదట ఆయనకి. ఏమైపోవాలి ఆయన కష్టం? ఏమైపోవాలి ఆయన త్యాగం? ఎంత బాధలోనికి వెళ్ళిపోవాలి? ఇలాంటి సమాజము మీదకి ఆయన ఉగ్రత రావద్దంటారా? ఆయన ఉగ్రతను అగుపరచొద్దంటారా? అందుకే అంటున్నాడు. చిట్ట చివరిగా ఆ మాట చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 28వ వచనం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 28వ వచనం. ప్రియమైన దేవుని పిల్లలారా, వారు క్రొవ్వు బలిసి ఉన్నారు. అంతేకాదు, అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. సమాజం చెడిపోయింది. ప్రపంచ పటములో పలానా దేశం బాగుందని చెప్పండి, పలానా రాష్ట్రం బాగుందని చెప్పండి, పలానా గ్రామం బాగుందని చెప్పండి, ఏది బాగులేదు, చెడిపోయిందట. ఏమంటున్నారండి? వారు క్రొవ్వు బలిసి ఉన్నారు. అంతేకాదు, అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. తండ్రి లేని వారు గెలవకుండునట్లును వారి వేద్యము అన్యాయముగా తీర్చుదురు. దీనుల వ్యాజ్యమును తీర్పుకు రానియరు. అట్టి వారిని చూచి నేను. ఆయన కోపం దేనికి? నువ్వు సంస్కారహీనుడిగా బ్రతుకుతున్నావు గనుక, దేవుని ఉన్నతమైన ఆశయాలను అడి ఆశలుగా మార్చావు గనుక. అందుకే చెడిపోయిన ఈ మానవ సమాజము మీద ఆ దేవుడు కొరడా జులిపించాలి అనుకుంటున్నాడు. ఆయన కోపాన్ని అగుపరచాలి అనుకుంటున్నాడు. ఆయన ఉగ్రతను కురిపించాలి అనుకుంటున్నాడు. అందుకే అంటున్నాడు, అట్టి వారిని చూచి నేను శిక్షింకయుందునా, అట్టి జనమునకు నేను ప్రతిదండన చేయకుందునా. ఈ మానవ సమాజం దేవుని దృష్టికి చెడు నడత నడుచుకుంటుంది కనుక చెడిపోయిన ఈ మానవ సమాజానికి ఆయన కోపాన్ని పంపించాలి అనుకుంటున్నాడు. ఆయన ప్రతిదండన ఎలా ఉంటుందో, ఒకవేళ ఆయన ప్రతిదండనకు నువ్వు నీ మనస్సును మార్చుకుని ఎలా తప్పించుకోవాలో అనేకమైన విషయాలు ముఖ్య వాక్యోపదేశకుల నోట విందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీరు కలలు కన్న ఈ సామ్రాజ్యం, మీ మహిమ కొరకు పుట్టించుకున్న ఈ మానవ సమాజం అదుపు తప్పింది, గాడి తప్పింది. మీరు తీరని వేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు.
తండ్రి ఉగ్రతకు లోనైపోతుంది తండ్రి, మీ కోపానికి ఈ ప్రపంచం బలైపోతుంది. అక్కడక్కడ ఆయా దేశాలలో జరుగుతున్న పరిస్థితులను మేము చూస్తున్నాం. అది మీ కోపం, అది మీ ఉగ్రత. అయినా ఈ సమాజం భయపడడం లేదు. భయపడకపోగా ప్రకృతి వైపరీత్యం అనుకుని విర్రవీగిపోతుంది తండ్రి. ఇలాంటి సమాజానికి కనువిప్పు కలిగించడానికి ఈ ప్రాంతానికి మీ కుమారులను నడిపించారు. ఎంత భయంకరమైన పరిస్థితులు ఈ సమాజములో చోటు చేసుకుంటున్నాయో, దాని వలన ఈ మనుష్యులు ఎదుర్కొనే పెను ప్రమాదాలు ఏంటో, ఆ పెను ప్రమాదాల బారిన పడకుండా తమ్మును తాము ఎలా కాపాడుకోవాలో అనేకమైన విషయాలు వారు మాకు బోధించుచుండగా విని మనస్సులను బాగు చేసుకుని మీకు దగ్గరయ్యే భాగ్యాన్ని మీరు మా అందరికీ అనుగ్రహించమని, మంచి మాటలతో వారిని హృదయాన్ని నింపమని, అనేకులలో ఆ మాటలు చొచ్చుకుని పోయి మనస్సులు మారిపోయి మీకు దగ్గరైపోయే భాగ్యం ఈ 3 రోజుల సభల ద్వారా దయచేయవలసిందిగా కోరుకుంటూ మా సోదరులు చిన్నబాబు గారిని, వారి సంఘమును, వారి కళాశాలను మీరు జ్ఞాపకం చేసుకుని క్రమం తప్పకుండా మీ కొరకు చేస్తున్న ఈ మహాయజ్ఞములో వారికి మీరు తోడుగా ఉండి నిలబడి వారిని నిలబెడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనములు తెలియచేస్తూ మీ దీవెన సహాయం వారికి, వారి సంఘమునకు, వారి పరిచర్యకు అందించమని కోరుతూ యేసు వారి అతి శ్రేష్టమైన నామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.